తీపి గుమ్మడికాయ కూర ఇది ముందరగా మనం శుభ్రం చేసుకుని ఈ మధ్యలో ఇదంతా ఉంటుంది కదా గుజ్జులాగాను గింజలు అవన్నీ తీసేసుకోవాలి, క్లీన్ చేసేసుకోవాలి, తీసేసి ఏమీ లేకుండా. దీనిపైన తొక్కను కూడా తీసేసుకోవాలి. తొక్కను కూడా తీసేసి మొత్తం చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ తీసేసిన గింజలు మనం ఎండబెట్టుకుని తినచ్చండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. ఇప్పుడు తొక్కంతా మొత్తం తీసేసాను, క్లీన్ చేసుకున్నా, మధ్యలో అదంతా తీసేసాను ఈ విధంగాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల కింద మనం కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ కట్ చేశాను ఇలాగా. గుమ్మడికాయ కూరకి ముందర ఒక ప్యాన్ పెట్టుకుని వడియాలు వేయించుకుంటే బాగుంటుంది. కొద్దిగా ఈ కూరలో వడియాలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది మన చాయిస్ అండి, వీలుని బట్టి వేసుకోవచ్చు, ఉంటే వేసుకుంటే బాగుంటుంది. ఇగో వడియాలు వేయిస్తున్నాను ముందర నూనె పెట్టి. గుమ్మడి వడియాలు ఇవి. గుమ్మడి వడియాలు ఇలా వేసి వేయించుకుంటే మన కూరలోకి రుచిగా కూడా ఉంటుంది, అందుకని వేయిస్తున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా పోపు వేసుకోవాలి. పోపు కొద్దిగా శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్ది జీలకర్ర. గింజల పోపేనండి ఇదంతానే. ఇప్పుడు కొద్ది కరివేపాకు, పోపు వేగింది. చీలికలు చేసిన పచ్చిమిరపకాయలు 2, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు. దీంట్లో కొద్దిగా ఉప్పు తగ్గించే వేసుకోవాలి, ఎందుకంటే గుమ్మడికాయ తీయగా ఉంటుంది కదా, కొద్ది తగ్గించి వేసుకోవాలి. కొద్దిగా వాటర్ అండి, ఎక్కువ వద్దు నీళ్లు, కొద్దిగా చాలు. మూత పెట్టి మనం కొద్దిగా ఒక 5 మినిట్స్ ఉడికితే చాలు, కూర మగ్గిపోతుంది. ఇందులో కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లం కూడా వేస్తేనే ఇది రుచిగా ఉంటుంది. గుమ్మడికాయ తీయగా ఉంటుంది కదా అని బెల్లం వేయకుండా ఉంటే బాగుండదు. ఈ బెల్లంతోనే ఈ కూర అంతా రుచి ఉంది. ఈ బెల్లంతో కూడా కొద్దిగా ఇంకో 5 మినిట్స్ కూర మగ్గాలి, బాగా పాకం వచ్చినట్టు అవుతుంది.
బెల్లం అంతా కరిగింది. కరిగి కూరతో బాగా మగ్గింది కూర. ఇదిగో ఈ విధంగా తయారైంది. ఇప్పుడు మనం ముందరగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న నువ్వుల కారం, ఇందులో నువ్వుల కారం వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక 2 స్పూన్లు నువ్వుల కారం వేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి నువ్వుల కారం కూడాను, బాగా కూర దగ్గర అవుతుంది. నువ్వుల కారం కూడా బాగా మిక్స్ అయింది, బాగా దగ్గర పడింది. ఇప్పుడు ముందరగా వేయించి పెట్టుకున్న వడియాలు ఇలా ముక్కలు చేసేసాను. ఈ వడియాలు కూడా వేసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో ఈ కూర అనుకున్నారు, అంత అద్భుతంగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు మనం ఈ కూరని. మధ్యలో ఈ వడియాలు తగులుతూ ఉంటే క్రంచీ క్రంచీగా ఉండి బాగుంటాయి. ఇది మన ఆప్షను, మనం వీలైతే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. వేసుకుంటే ఇంకా రుచి ఎక్కువగా ఉంటుంది కదా అని నేను వడియాలు వేస్తున్నాను. అవసరమైతే మనం కారం కూడా వేసుకోవచ్చు. ఇది నువ్వుల కారంలో కారం ఉంటుంది. పచ్చిమిరపకాయలు వేసాము, ఇంకా నేను వేయట్లేదు. ఇంకా కారం ఎక్కువ తినేవాళ్ళు కారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర మిక్స్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి. గుమ్మడికాయ కూర రెడీ అయింది. క్రంచీ క్రంచీగా వడియాలు తగులుతూ తీయ తీయగా ఉండి గుమ్మడికాయ ముక్కలతోనూ బెల్లం కూడా వేసాము. చాలా రుచిగా ఉంటుంది, ఎంతో అద్భుతంగా. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.